అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం ఒకటో పట్టణ పోలీసు వారి నుంచి ప్రధానంగా రెండు పాయింట్లు. ఒకటి, ధర్మవరం పట్టణంలో ఏదైతే చిన్న చిన్న దాబాలు ఉన్నాయో ఈ దాబాలు మరియు చిన్న చిన్న కాకా హోటల్స్ కొన్ని ఉన్నాయి. ఈ హోటల్స్లో మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా నిన్నటి దినము కొంతమంది మీద ఎవరైతే ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈరోజు నా మా మాట ఏమనంటే, ధర్మవరం పట్టణంలో ఉన్న అన్ని కాకా హోటల్స్కి మరియు దాబాలకి మా హెచ్చరిక ఏమనంటే, ఎక్కడే కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా, ఎన్నికల కోడ్ ఉన్నా లేకున్నా ఓపెన్ డ్రింకింగ్ అవకాశం ఉండకూడదు. ఈ రోజు నుంచి ప్రత్యేకంగా మేము దాడులు నిర్వహిస్తాము. దొరికిన వాళ్ళని ఖచ్చితంగా జైలుకి పంపిస్తాము. మరియు దాబా యజమానులు మరియు కాకా హోటల్ యజమానుల మీద కూడా కేసులు నమోదు చేస్తాము. వాళ్ళని బైండ్ ఓవర్ చేస్తాము. బైండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు పొరపాటున కానీ మళ్ళీ అనుకోకుండా కానీ ఒకవేళ బై మిస్టేక్ కానీ తాగినా కానీ అది వీడియోగ్రాఫ్ చేయించి మనం బైండ్ ఓవర్ని ఎగ్జిక్యూట్ చేస్తే టూ ల్యాక్స్ పెనాల్టీ పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాబా యజమానులు, కాకా హోటల్ యజమానులు అజ జాగ్రత్తగా కానీ వ్యవహరించకుండా అజాగ్రత్తగా వ్యవహరించి ఇలాంటి వాటికి తావిచ్చినట్లయితే చట్టపరమైన చర్యలకు బాధ్యులు అవుతారు, అవమానపడతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఒక పాయింట్. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న కారణంగా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో రెచ్చగొట్టే చర్యల విషయమై ఆల్రెడీ గతంలో మనము గ్రూప్ అడ్మిన్స్కి మనము ఈ యొక్క నోటీసులు ఇవ్వడం జరిగింది. దాన్ని ధిక్కరించి ఎవరైనా కానీ మళ్ళా మళ్ళా ఈ యొక్క రెచ్చగొట్టే చర్యలు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా మనం చర్యలు చేపడతాము. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అదేవిధంగా మూడవ పాయింట్ ఒకటి ఉంది. ఈ ఎలక్షన్ సంబంధించి ఈ కోడ్ అమల్లో ఉన్న కారణంగా ఎవరైతే ఈ యొక్క రాజకీయ పార్టీలు అను అనుమతి తీసుకొని కార్యక్రమాలు చేస్తారో అలాంటి సమయాల్లో ఈ డీజే మైక్ పర్మిషన్ ఇచ్చినాం కదా అని చెప్పేసి డీజే సిస్టమ్ పెట్టుకొని కానీ చేసినట్లయితే ఆ డీజే యొక్క డీజే సౌండ్ సిస్టాన్ని మరియు వాహనాన్ని కూడా సీజ్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మీ నిర్వహణ కార్యక్రమ నిర్వహణ క్రమంలో డీజే అనేది అనుమతి లేదు అనేది పోలీసు వారి హెచ్చరిక.